makara jyothi నిజమైన జ్యోతి కాదు అంటారు. నిజమేనా? అయ్యప్ప స్వామి అవతారము చాలించి శబరిమలైకు తపస్సుకు వెళ్లే ముందు పందలరాజు విలపిస్తూ ఉంటే, నా కోసం ఎవరైతే కనీసం మండల కాలం నియమాలు తప్పకుండా దీక్ష చేసి భక్తితో శబరిగిరిని నన్ను దర్శించడానికి వస్తారో వారందరికీ జ్యోతి రూపంలో మకర సంక్రాంతి నాడు దర్శనమిస్తానని అయ్యప్ప స్వామి వాగ్దానం చేసినట్టు కథలో చెబుతారు. అలాగే ఈనాటికి శ్రద్ధాభక్తులతో నియమాలు పాటించి దీక్ష చేసిన వారందరికీ శబరిమలలో జ్యోతి దర్శనం కావటం విశేషం. తమాషా ఏంటంటే ఒకే చోట ఉన్న వారికి కొందరికి కనిపిస్తుంది, కొందరికి కనిపించదు అని అంటారు. నిజమా అబద్ధమా అని వాదులాడుకునే కన్నా మకర సంక్రాంతి నాడు దర్శనమిచ్చే జ్యోతిని కనులారా చూసి అందులోనే అయ్యప్ప స్వామిని దర్శించి జన్మధన్యత చేసుకోవటం ఉత్తమం. ఎందుకంటే ఈ వింత వాదనను అంతము అనేది ఉండదు. నిజమైన జ్యోతి స్వరూపాన్ని దర్శించటానికి ప్రస్తుతం మనం చేసే దీక్షా నియమాలు చాలవు. మనం దేవాలయంలో దేవతా విగ్రహం చూసినప్పుడు మనసులో అది రాయి మాత్రమే అనుకుంటే అది బండరాయిలాగా దర్శనమిస్తుంది. లేదు స్వామివారి దివ్యమూర్తి అని అనుకుని చూస్తే స్వామివారి మూర్తి కనిపిస్తుంది. జ్యోతి కూడా అంతే. అక్కడ కర్పూర దీపమే లేక కాగడానో చూపిస్తున్నారు అనుకునే వారికి అలాగే జ్యోతి స్వరూపుడు కనిపించకుండా కాగడా దీపంలాగా కనిపిస్తుంది. నమ్మిన భక్తులకు అది దివ్యమైన జ్యోతి.